భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి. అలాగే చేద్దాం చేద్దాం, వస్తా వస్తుంది. ఇందాక స్టేజ్ పైకి వచ్చేటప్పుడు కిందకి వెళ్ళా మళ్ళీ సభ ముందు, సభ ముందు చాలు సినిమాలు వద్దు, సినిమాలు వద్దు, సినిమాలు ఆపేయండి చాలు, ఓజీ ఓ చాలు చాలు ఓజీ చాలు చాలు చాలు. అంటే మీ అందరికీ నేను సినిమా ఎందుకు వద్దని చెప్తానంటే సినిమాలు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు. మీరు ఓజీ సినిమాకి వెళ్ళి జనసేన జిందాబాద్ అని ఎలా అనకూడదు, ఇక్కడికి వచ్చి సినిమా ఎందుకు అనకూడదంటే ప్రాణాలు తెగించినారు ఇక్కడ వాళ్ళందరూ, ఇక్కడ జన సైనికులు. ఎందుకు సినిమా మాట్లాడకూడదు అంటే నాలుగు వందల పై నాలుగు వందల యాభై మంది పైచీలకు జన సైనికులు సినిమాలను కాదు సిద్ధాంతాలు నమ్మి చనిపోయారు. వారి గౌరవం కోసం, వారి గౌరవం కోసం. ఇందాక ఇందాక వద్దాం, అవి కూడా వినండి వినండి. మీరు వింటలేదని అర్థం. నా పేరు అరుస్తున్నారు అంటే మీరు నా మాట వింటలేదని. నా మాట వింటే నూట యాభై ఒక్క సీ ఉన్న సీట్లు పో పార్టీ పోయింది, అందుకే నా మాట వినాలి కూర్చొని.